నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. నేను ఒక చోట పనిచేశాను, కానీ నాకు డబ్బులు శాలరీ ఇవ్వడం లేదు. నేనేం చేయాలి? ఒకవేళ మీరు పనిచేసిన చోట డబ్బులు కానీ శాలరీ కానీ ఇవ్వనట్లయితే రికవరీ ఆఫ్ మనీ అని పిటిషన్ వేసుకొని కోర్టు ద్వారా డబ్బులు తీసుకోవచ్చు. అంటే రికవరీ ఆఫ్ మనీ వేసుకునేటప్పుడు మాత్రం మీ యొక్క ప్రూఫ్స్ మీరు చూపించాలి, అక్కడ పనిచేసినట్టు ప్రూఫ్స్ చూపించాలి. ఒకవేళ మీరు వర్కర్ కానీ లేబర్ కానీ చేసినట్లయితే మీరు లేబర్ కోర్టు కానీ ఇండస్ట్రియల్ కోర్టు కానీ సంప్రదించాలి. ఒకవేళ వారు దురుద్దేశంతో డబ్బులు కావాలని ఇయ్యనట్లయితే వారిపైన మీరు క్రిమినల్ పిటిషన్ కూడా ఒక ఎస్పీకి, అంటే మీరు డిస్టిక్లలో ఉన్నట్లయితే ఎస్పీకి, లేదా హైదరాబాద్ లాంటి సిటీలో ఉన్నట్లయితే కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ అప్లికేషన్ ఫామ్ పెట్టి, స్టేషన్ హౌస్ ఆఫీసర్ రిప్రజెంటేషన్ పెట్టి, నాకు దురుద్దేశంతో నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి మీరు అప్లికేషన్ ఫామ్ పెట్టుకున్నట్లయితే పోలీస్ స్టేషన్కు వాళ్ళు పైన వారిపైన మీరు four twenty four nought six criminal breach of trust అంటారు, four nought six four twenty కేసులు పెట్టి కూడా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయించి మీరు మీ డబ్బులు వసూలు చేసుకునే అవకాశం ఉంటుంది. క్రిమినల్ విషయాల గురించి కానీ మీరు న్యాయపరమైన విషయాలు తెలుసుకోవడం కోసం మాకు ఎప్పటికైనా సంప్రదించవచ్చు. Thank you.